కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాలపై గురువారం మూడవ రోజు విజిలెన్స్ దాడులు కొనసాగాయి. బుధవారం రాత్రి 1:30 వరకు తనిఖీలు కొనసాగాయి. అన్నారం, కన్నేపల్లి పంప్ హౌస్కు సంబంధించిన ఫైల్స్లను మరియు హార్డ్ డిస్క్ల డేటా మొత్తం స్వాధీనం చేసుకున్నారు. మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన కీలకమైన ఫైల్స్ మరియు హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. ఒక ప్రత్యేక వాహనంలో భద్రత మధ్య ఈ సేకరించిన సమాచారాన్ని హైదరాబాద్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయానికి తరలించారు. మొత్తం మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన విచారణలో అత్యంత కీలకమైన సమాచారాన్ని రాబట్టారని సమాచారం. మేడిగడ్డకు సంబంధించిన భూసేకరణలో భారీగా అవకతవకలు జరిగినట్టు గుర్తించారు. బ్యారేజ్ నిర్మాణం పనుల్లో జరిగిన అధిక లెక్కల తేడాను గుర్తించినట్లు తెలుస్తోంది. విజిలెన్స్ ఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో మహదేవ్పూర్లో ఇరిగేషన్ డివిజనల్ కార్యాలయంలో ఇంకా దాడులు కొనసాగుతున్నాయి.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా విజయసాయి స్వీట్స్ అండ్ బేకరీ. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారెలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.